Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to the real story. Welcome to B L M studios. మనం ఈరోజు ఇంకొక విచిత్రమైన సైనిక ఆపరేషన్ లేకపోతే ఏంటా అని ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు కదా, Real Story ఒకటి మనం తెలుసుకోబోతున్నాం. అయితే చరిత్రలో ఒక దేశంలో విదేశాంగ కార్యాలయానికి వాళ్ళ అధికారులకు ఇంకా రాయబారులకు రహస్యంగా పాయిజన్ పెన్సిల్స్ని తయారు చేసి ఇచ్చారంట. అసలు రహస్యంగా పాయిజన్ అంటే రహస్యంగా ఉంచారు. ఈ పెన్సిల్ ఎందుకు తయారు చేశారు, ఎందుకు ఇది చేశారు అనేది మనం చాలా డీటెయిల్గా చూద్దాం. ఒక పెన్ను రహస్యాన్ని కాపాడిందంట. ఎలా కాపాడింది? విషపూరిత పెన్సిల్ అంటే నాకేం అర్థం కావట్లేదంటారా? వినండి. గూఢచార అధికారులు ఇంకా రాయబారులు వాళ్ళ దగ్గరలో ఉన్న సాధారణ పెన్సిల్లో చాలా ప్రమాదకరమైన పాయిజన్ని దాచిపెట్టారంట. మరి పెన్సిల్ ఉపయోగించడానికి లేకపోతే వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి ఎందుకు వీళ్ళు ఇలా చేయాల్సి వచ్చింది? ఒకవేళ పట్టుబడితే ఆ రహస్యాన్ని కాపాడడానికి వాళ్ళ దగ్గర ఎలాంటి ఆయుధం ఉంది, లేదా వాళ్ళు ఏం యూజ్ చేశారు, కథ ఏంది, క్లియర్గా మనం తెలుసుకుందాం. సోవియట్ యూనియన్ యొక్క ఆత్మహత్య పెన్సిల్గా దీన్ని చెప్తారు. ఇది ఒక కోల్డ్ వార్ లాంటిదే. పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల అరవై మధ్యలో జరిగింది. సోవియట్ యూనియన్ యుఎస్ఎస్ఆర్, ఇక్కడ గూఢచారుల సంస్థ ముఖ్యంగా కేజీబీ వాళ్ళు వాళ్ళ అధికారులని ఏజెంట్లని విదేశాలకు పంపించినప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇది జరిగింది. అయితే కోల్డ్ వార్ టైంలో విదేశాల్లో పనిచేసే సోవియట్ రాయబారులు ఇంకా అధికారులు ఎప్పుడూ ఈ పశ్చిమ దేశాల గూఢచార సంస్థలు సిఐఏ కానీ ఎంఐ సిక్స్ కానీ వీళ్ళ నిఘాలో ఉండేవాళ్ళు. ఒకవేళ ఏజెంట్లను పట్టుకుంటే చిత్రహింసలు పెట్టి దేశ రహస్యాలని శత్రువులకు చెప్పే ప్రమాదం ఉంటుంది. మరి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ అధికారులు ఏజెంట్లు ఎలాంటి పరిస్థితుల్లో కూడా శత్రువులకు చిక్కి ఆ రహస్యాలు బయట పెట్టకుండా ఉండడానికి సోవియట్ ప్రభుత్వం భయంకరమైన చాలా సీక్రెట్ సొల్యూషన్ ఒకటి కనుక్కుంది. అదే ఇందాక మనం మాట్లాడుకున్న పాయిజన్ పెన్సిల్. ఈ కేజీబీ సంస్థ తమ అధికారులకు ఉపయోగించడానికి ప్రత్యేకంగా తయారు చేసిన పెన్సిల్స్ని ఇచ్చారు. ఈ పెన్సిల్స్ నార్మల్గానే కనిపిస్తాయి కదా, అలానే ఉండేవి, నార్మల్ పెన్సిల్సే, చాలా ముద్దుగా క్యూట్గా ఉంటాయి. కానీ ఈ పెన్సిల్ లోపల భాగంలో లేదా చివర ఎరేజర్ ఉంటుంది కదా, దాని కింద ఒక చిన్న చాలా చిన్నదైన గాజు గొట్టం వయల్ ఒకటి ఉండేది. ఈ గాజు గొట్టంలో చాలా వేగంగా స్ప్రెడ్ అయ్యి పనిచేసే మనిషి మీద పనిచేసే విషం అనేది నింపి ఉంచారు. సో ఏజెంట్ కనుక పట్టుబడితే వెంటనే లేదా తీవ్రమైన విచారణ జరుగుతూ ఉంటే ఆ సమయంలో వీళ్ళు క్షణాల్లో చనిపోతారు ఆ విషయం కనుక తీసుకుంటే.
ఆ ఏజెంట్ లేకపోతే అధికారి ఈ పెన్సిల్ చివర వాళ్ళ నోట్లో పెట్టుకుంటే గట్టిగా కొరికేశారు అనుకోండి, దాన్ని గాజుగొట్టం ఉంటుంది కదా, అది పగిలిపోయేలా వాళ్ళు ఒకవేళ కొరికారనుకోండి, వెంటనే బ్లడ్లో కలిసిపోయేది, స్పాట్ డెడ్. చరిత్రకారులు కానీ లేకపోతే మాజీ గూఢచార అధికారులు కానీ సోవియట్ యూనియన్ కానీ వాళ్ళ ఏజెంట్లకి ఇలా ఆత్మహత్య కిట్లని పెన్సిల్లో పెట్టి సరఫరా చేసినట్టు యాక్సెప్ట్ చేశారు. పేపర్స్ ద్వారా కూడా మనకి ఈ ప్రూఫ్ ఉంది. రహస్యాన్ని కాపాడడం అనేది ఒక వ్యక్తి యొక్క ప్రాణం కంటే కూడా ముఖ్యమైంది అని వాళ్ళ ఏజెంట్లకు ప్రతి క్షణం గుర్తు చేసేవాళ్ళంట. పెన్సిల్తో ఒక మనిషి ప్రాణాలు ఎలా ముగించేశారో చూసారా? యుద్ధంలో గూఢచార రంగంలో ఆయుధాలు, తుపాకులు, బాంబులు మాత్రమే కాదు, కేవలం ఒక పెన్సిల్ కూడా దేశంలో ఉన్న చాలా సీక్రెట్ వెపన్గా ఉపయోగపడింది. వాళ్ళని వాళ్ళే చంపేసుకునేంత స్టేజ్లో అది ఉంది అంటే మాత్రం ఈ పాయిజనస్ పెన్సిల్ కోల్డ్ వార్ గురించి దాని ఎఫెక్ట్ ఏంటి అనేది మనం చూసాం కదా. ఎంత క్రూరంగా అనిపిస్తుంది కదా, వాళ్ళు అలా చేశారు, అలానే వాళ్ళు సీక్రెట్స్ని కాపాడేవాళ్ళంట. సో మనం అయితే అప్పుడు యుద్ధాల టైంలో లేం కాబట్టి మనం సేఫ్. మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.